Sangareddy జిల్లా ప్రగతి పథంలో ముందుకు అడుగులు వేస్తున్నందుకు సంతోషిస్తున్నాను అని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అన్నారు. తెలంగాణ రాష్ట్ర 11వ అవతరణ దినోత్సవ వేడుకలు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రసంగించిన కలెక్టర్ స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న అమరుల ఆశయాలు, ఆకాంక్షలకు అనుగుణంగా పాలన అందిస్తున్నామని తెలిపారు. ఉద్యమకారులకు పేరు పేరున తన ప్రణామాలు తెలియజేశారు. అంతకుముందు జాతీయ జెండా ఆవిష్కరించారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, ట్రైనీ కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
వేదిక సగర్వంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. అమరవీరుల స్తూపం దగ్గర గౌరవనీయ కలెక్టర్ మేడం గారు పుష్పగుచ్చంతో వారి పవిత్రమైనటువంటి ఆత్మకు శాంతి చేకూరినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఈనాటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి all department, including education department తో సహా అన్ని డిపార్ట్మెంట్స్, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ కూడా పేరు పేరున అందజేస్తుంది. జీవితం ఒక అందమైన మెమోరీ. ఆ మెమోరీ ఆల్బమ్ లో కొన్ని బ్లాక్ అండ్ వైట్ షేడ్స్, మరికొన్ని కలర్ ఫోటోస్, కొన్ని అనుకున్న మెమోరీస్. కొన్ని హృదయాన్ని గుచ్చుకుంటాయి, కొన్ని మందు రాస్తాయి, కొన్ని ఒంటరిగా నిలబడతాయి, కొన్ని ఆత్మీయతను అలవరుస్తుంటాయి. తప్పు, ఒప్పు, మంచి, చెడు. రాష్ట్ర ఆవిర్భావోత్సవ మహోన్నత ఘట్టం. తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్షకు
అసువులు బాసినటువంటి అమరులైనటువంటి వారందరినీ కూడా మరొక్కసారి అశ్రు నయనాలతో జ్ఞాపకం చేసుకునేటటువంటి ఒక పవిత్రమైనటువంటి సందర్భం ఇది. ఏ తల్లి కొడుకో, ఏ నాన్న బిడ్డనో అయినప్పటికీ కూడా నా రాష్ట్రం కోసం నా త్యాగం చిరస్థాయిగా నిలిచిపోతుంది అనేటువంటి ఒక శ్రీకాంత్ చారిని ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాలుగు రోడ్ల కూడల్లో భగభగమండేటువంటి మంటల్లో జై తెలంగాణ, జై తెలంగాణ తల్లి యొక్క ఆశీస్సులు అందుకొని అమరవీరుల స్తూపం దగ్గర సాంప్రదాయబద్ధమైనటువంటి పూజాది కార్యక్రమం లోపల పాల్గొంటున్నటువంటి సందర్భం చూస్తున్నాం. ఈ సందర్భంగా సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. జనజాగృత భారతావని లోపల తెలంగాణ తల్లి తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి విచక్షణ, విజ్ఞాన, వివేక, సంతోష
में जागे तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
गलेवलं व्यलम्बितां भुजङ्गतुङ्गमालिकाम्।
गलेवलं व्यलम्बितां भुजङ्गतुङ्गमालिका।
चकार चण्डताण्डवं तनोतु नः शिवः शिवम्।
चकार चण्डताण्डवं तनोतु नः शिवः शिवम्। चकार चण्डताण्डवं तनोतु नः शिवः शिवम्। चकार चण्डताण्डवं तनोतु नः शिवः शिवम्।
దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి వృంద వందితం దిగంబరం.
సౌజన్యం ఈనాటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల సంరంభం లోపల పరమేశ్వర స్తుతితో కాలభైరవాష్టకాన్ని అన్ని విగాయక వైతాళికుల కళల మంజీరాలు డబ్బు డమ సాంస్కృతిక సారథి డిపిఓ మేడం గారి యొక్క నేతృత్వంలో కళాకారులకు స్వాగతం పలుకుతున్నాం. మిత్ర బృందం అంతా కూడా డిపిఓ సార్, అదేవిధంగా తెలంగాణ సంస్కృతి సారథి.
రోజు రాష్ట్రమంతటా దశాబ్ది వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న శుభ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమరవీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న అమరుల ఆశయాలు, ఆకాంక్షలు అనుగుణంగా ముందుకెళ్లడం మన అందరి కర్తవ్యమని గుర్తు చేస్తున్నాను. అమరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు, చిన్న పెద్దలందరికీ పేరు పేరున ప్రణామాలు. సంగారెడ్డి జిల్లా ప్రగతి పథంలో ముందుకు అడుగులు వేస్తున్నదని తెలుపుటకు సంతోషిస్తున్నాను. అన్ని సామాజిక వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గ్రామీణ, పట్టణ, నగర ప్రాంతాలకు సమ ప్రాధాన్యతనిస్తూ సర్వతోముఖాభివృద్ధిని సాధిస్తూ ముందుకు సాగుతున్నాము. జిల్లాలోని ఆయా శాఖల ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందిస్తున్నాము. నిరంతరంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకువెళ్లి విజయవంతంగా పనిచేస్తున్న అధికారులకు, ఉద్యోగులకు నా అభినందనలు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికలు మరియు పార్లమెంట్ ఎన్నికలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా నిష్పక్షపాతంగా, శాంతియుతంగా నిర్వహించుటలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం మరువలేనిది. ఓటింగ్ శాతం పెంచడానికి కృషి చేసిన అధికారులకు నా అభినందనలు. ఎన్నికలు సజావుగా, పారదర్శకంగా నిర్వహించుటలో జిల్లా యంత్రాంగానికి సహకరించిన అధికారులకు, పోలీసులకు, ప్రజాప్రతినిధులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జూన్ 4న జరగబోయే పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సజావుగా నిర్వహించుటలో ప్రతి ఒక్కరూ ఇదే స్ఫూర్తితో సహకరించవలసిందిగా కోరుతున్నాను. సమాజంలో శాంతిని నెలకొల్పడంతో పాటు జిల్లా ప్రజల ధన, మాన, ప్రాణ రక్షణలో, వివిధ రకాల నేరాల నియంత్రణలో అప్రమత్తంగా ఉంటూ పౌరుల భద్రత మరియు శ్రేయస్సు కోసం జిల్లా పోలీసు శాఖ అహర్నిశలు కృషి చేస్తున్నది. సైబర్ నేరాలు, పోక్సో చట్టాలు, రోడ్డు ప్రమాదాలు నివారణ గురించి జిల్లా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో కమ్యూనిటీ పోలీసింగ్, సోషల్ మీడియా ద్వారా అవగాహన కల్పిస్తూ జిల్లా ప్రజలను చైతన్యపరచడం జరిగింది. మహిళల రక్షణకు పెద్దపీట వేస్తూ సబ్ డివిజన్లలో she team బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ she team బృందాల ద్వారా బస్టాండ్లు, కళాశాలలు మరియు జనాలు రద్దీగా ఉండే ప్రాంతాలలో నిరంతరం గస్తీ కాస్తూ ఆకతాయిలకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. బాధిత మహిళలలో కొండంత ధైర్యాన్ని నింపుతూ వారి సమస్యలకు తక్షణ పరిష్కార దిశగా ముందుకు సాగుతున్న పోలీస్ శాఖకు అభినందనలు తెలియజేస్తున్నాను. జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో పయనించడానికి జిల్లా యంత్రాంగం అన్ని విధాలా కృషి చేస్తుంది. జిల్లాను ప్రగతి బాటలో నడిపేందుకు సహకరిస్తున్న ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తున్న జిల్లా పోలీసు యంత్రాంగానికి, సిబ్బందికి, పాత్రికేయులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ప్రజా సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను ఇంకా పటిష్టంగా అమలు చేయడానికి అంకిత భావంతో పారదర్శకంగా పనిచేస్తూ జిల్లా అభివృద్ధికి కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నా సందేశాన్ని ముగిస్తున్నాను. జై భారత్, జై తెలంగాణ.